Hello hi friends, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో భారీగా 70,000 వాలంటీర్లు భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, ఎంపిక విధానం ఎక్కడ మీకు ఎలా ఉంటుందనేది ఇప్పుడు చూద్దాం. AP లో మొత్తం వాలంటీర్ల సంఖ్య 2,54,832. ఇందులో ప్రస్తుతం 1,26,659 మంది పనిచేస్తున్నారు. 2024 సాధారణ ఎన్నికల నందు 1,08,000 మంది volunteers rajinama చేయడం జరిగింది. కావున భారీగా వాలంటీర్ పోస్టులు ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయుటకు నూతన ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. AP లో వాలంటీర్ నియామకాలకు గతంలో 10వ తరగతి అర్హత ఉండేది. ప్రస్తుతం దాన్ని ఇంటర్ లేదా డిగ్రీ వరకు పెంచాలని నూతన ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం ఉంది. అఫీషియల్ సమాచారం కోసం మరికొంత సమయం అయితే వేచి చూడాలి. గతంలో వాలంటీర్ ఉద్యోగానికి 5,000 రూపాయలు జీతం చెల్లించేవారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల సమయంలో వాలంటీర్ పోస్టుకు 10,000 రూపాయలు జీతం ఇస్తానని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నూతన నియామకాల తర్వాత 10,000 రూపాయల వరకు జీతం పెంచడం జరుగుతుందని సమాచారం. వాలంటీర్ ఉద్యోగాలకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే 10 లేదా ఇంటర్, డిగ్రీ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, bank passbook, passport size photo. AP లోని నూతన వాలంటీర్ నియామకాలు సంబంధించి చాలా మందికి ఉన్న సందేహం, ఈ ఉద్యోగాలను ఎలా ఎంపిక చేస్తారు? గతంలో మాదిరిగానే ఇంటర్వ్యూ నిర్వహించి ఈ పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉంది. గతంలో ఒక వాలంటీర్కు 50 ఇండ్లను కేటాయించేవారు. నూతన ప్రభుత్వ వివరాల ప్రకారం 300 సిటిజన్స్కు ఒక వాలంటీర్లో కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. లేదా 300 ఇళ్లకు ఒక వాలంటీర్లను కేటాయిస్తారు అనే సమాచారం కూడా అఫీషియల్గా ఇంకా పూర్తి కావాల్సింది. అదేవిధంగా మొత్తం వాలంటీర్ ఖాళీలు 1 లక్ష వరకు ఉన్నాయి. కానీ ప్రస్తుతం అవసరానికి తగ్గట్టుగా 70,000 ఖాళీలు భర్తీ చేసే అవకాశం ఉన్నట్టు కూడా సమాచారం ఉంది. గతంలో వాలంటీర్కు వారానికి కేవలం 3 రోజులు మాత్రమే సచివాలయం సందర్శించి ఏదైనా పనులు ఉంటే చేసేవారు. నూతన నియామకం నిబంధనలు మారే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రతిరోజు సచివాలయం లేదా మండల ఆఫీసు నందు నిర్వహించే మీటింగ్లకు హాజరు అవ్వాల్సి ఉంటుంది. వాళ్లకు కేటాయించిన ఇళ్లకు సంబంధించిన పనిని సక్రమంగా నిర్వర్తిస్తూ పనిచేయాల్సి ఉంటుంది. వాలంటీర్ ఉద్యోగులకు మనం ఆన్లైన్లోనూ మాత్రమే దరఖాస్తు సమర్పించడానికి అవకాశం ఉంటుంది. కావున దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ మరియు అప్లై లింకు ఇంకా మనకు రావాల్సి ఉంది. కావున అప్పటి వరకు వేచి చూడాలి. ఇది జూలై మొదటి వారం లేదా రెండవ వారంలో విడుదలయ్యే అవకాశం కూడా ఉన్నట్లుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.